ముందుగా అందరికీ హ్యాపీ వీకెండ్. వీక్ డేస్లో ఎలానో వర్క్, ఆ వర్క్ స్ట్రెస్ సరిపోతుంది. అట్లీస్ట్ వీకెండ్ అయినా ఇలా బయటకు వచ్చి మైండ్ రిఫ్రెష్మెంట్ చేసుకోవాలి. ఇక మేము మా పాపను తీసుకొని బయటకు వచ్చాము. ఇక బయటకు వచ్చాక అప్ టౌన్ వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇక ఎంట్రన్స్లో మెగ్డీ తాత ఉంటే తాత పక్కన కూర్చుంది. తాతకి బూబూ అయిందని చూపిస్తూ ఉంది. ఇక అప్ టౌన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ నాన్న ఆ ఫ్లవర్స్ని అయితే చూపిస్తూ ఉన్నాడు. ఋతుకైతే అర్థం కాలేదు ఎక్కడికి వచ్చామని కాసేపు. ఇక లోపలికి ఎంటర్ అవుతూనే హార్సెస్ అవన్నీ చూసి కొంచెం ఎంజాయ్ చేసింది. తనైతే ఫస్ట్ హార్స్ ఎక్కాలని అడిగింది. మేబీ వీకెండ్ అవ్వడం వల్ల ఏమో చాలామంది ఉన్నారు. మేమైతే ముందుగా పాప అడిగినట్టు పాపని హార్స్ ఎక్కిచ్చేసాము. హార్స్ రైడ్ అయితే చాలా సాఫ్ట్గా వెళ్తుంది చూడండి. పిల్లలు అసలు స్లిప్ అవ్వకుండా ఉంటారు అండ్ వాళ్ళు భయపడకుండా కూడా ఉంటారు. ఇక ఋతు అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది చుట్టూ ఉన్న రైడ్స్ని, లైట్స్ని అన్నిటినీ చూసి. ఈ కాలం పిల్లలు అయితే చాలా స్మార్ట్ ఉన్నారండి. చూడండి, ఋతు అయితే ఇక్కడ రైడ్ చేస్తూనే నెక్స్ట్ ఏ రైడ్ ఎక్కాలనేది కూడా డిసైడ్ చేసేసుకుంది. ఈ రైడ్ స్టాప్ అవుతూనే వాళ్ళ డాడీకి చూపిస్తుంది నెక్స్ట్ ఆ రైడ్కి వెళ్ళాలి అనేసి. నెక్స్ట్ ఏ రైడ్కి వెళ్తుందో చూద్దాం. నెక్స్ట్ తను అడుగుతున్న రైడ్ ఏంటంటే డైనో రైడ్. చూడండి డైనో ఎంత క్యూట్గా ఉందో అండ్ వెనక ఫ్లవర్ కూడా చాలా బాగుంది. పిల్లలకైతే మనం సోషల్ లైఫ్ అలవాటు చేయాలి కాబట్టి అప్పుడప్పుడు డెఫినెట్గా బయటకైతే తీసుకొస్తూ ఉండాలి. ఈ రైడ్స్ అన్నీ కలర్ఫుల్గా ఉండడం, మన కిడ్స్కి నచ్చేలాగా ఉండడం వల్ల వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ రైడ్కి అయితే రైడ్ స్టాప్ అయ్యాక మేమే దింపాము. బట్ సెకండ్ రైడ్కి తనకే అర్థమైపోయింది రైడ్ స్టాప్ అవుతే తనే దిగాలి అనేసి. ఇక తనకి సెకండ్ రైడ్ అయిపోగానే తను కార్ సెలెక్ట్ చేసుకుంది థర్డ్ రైడ్కి. ఇక వెంటనే కార్ దగ్గరికి వెళ్ళి కార్లో కూర్చొనేసి తను డ్రైవ్ చేస్తూ ఉంది. వాళ్ళ డాడ్ డ్రైవ్ చేసేటప్పుడు చూసింది కదా, సో సేమ్ ఇక్కడ ఇమిటేట్ చేస్తూ ఉంది. ఇదేమో VR roller coaster ride. వీళ్ళేమో పాపం భయంతో అరుస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ మా ఋతు ఏమో వాళ్ళ డాడీని పిలిచి చూపిస్తుంది వాళ్ళు అరుస్తున్నారని, అండ్ వాళ్ళకి చెప్తుంది don't shout, don't shout అనేసి. ఇక బౌలింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. పాప అయితే ఒక్క బాల్ అయినా ఎత్తాలని ట్రై చేసింది, ఒక్కటి కూడా ఎత్తలేకపోయింది. సర్లే ఇది ఇంకా మన వల్ల కాదనేసి జస్ట్ కూర్చొని వాళ్ళ డాడ్ ఆడుతూ ఉంటే ఈమె ఎంకరేజ్ చేస్తూ ఉంది.
ఇక స్కోర్ బోర్డ్ అప్డేట్ చేశారు. హర్షాది టాప్ ఉందంటే ఇవాళ ఆడిన వాళ్ళలో. సో ఇక తెలిసిందే కదా, మనం మామూలు బిల్డప్ ఉండదన్నమాట. నెక్స్ట్ అయితే ఇక బేబీ బైక్ అడుగుతుందని బైక్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎనీవే ఇదైతే టాడ్లర్ గేమ్ కాదు, కిడ్స్ గేమ్. ఋతు అయితే ఫస్ట్ ఓకే ఎంజాయ్ చేసింది, బట్ అట్లీస్ట్ 1 మినిట్ కూడా కాలేదు, గమ్మని పడుకుంది. అయిపోయాక లేపు డాడీ, నేను లేచి నెక్స్ట్ రైడ్కి వెళ్తాను అనేసి. ఇక నెక్స్ట్ అయితే కోకోమెలాన్ ఇన్ఫ్లుయెన్స్ బాగుంది. Wheels on the bus song పాడుకుంటూ బస్ అయితే ఎక్కేసింది. ఇంతకీ నేనైతే మీకు అప్ టౌన్ అడ్రస్ చెప్పనే లేదు కదా. మీరు Tirupati పీపుల్ అయితే ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఇదైతే Tirupati Air bypass రోడ్లో ఉన్న SV Mallలో ఉంటుంది. నేను ఈ అడ్రస్ని డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇక ఆలస్యం లేకుండా మీరు కూడా మా పాపతో పాటు బస్ ఎక్కేసి వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.